అందరికీ నమస్కారం అనంతపురం జిల్లా బుక్రా సముద్ర మండలము చెన్నంపల్లిలో నిన్న కనిష్ట మధ్యం సందర్భంగా ఊర్లో జరిగిన సంఘటన గురించి ఈరోజు విసి పెట్టడం జరిగింది నిన్న కనిష్ట మధ్యాహ్నం ఉంది చందంపల్లి విలేజ్లోను అక్కడికి మన ప్రొవిజనరీ ఎస్ఐ కళ్యాణ్ అదేవిధంగా ఒక కానిస్టేబుల్ బందోబస్తు నిమిత్తం ఏర్పడ జరిగింది ఏ విధంగా సి కూడా అక్కడే విలేజ్లో ఉన్నారు ఒక చోట బందోబస్తులో ఉన్నారు అయితే ఈ క్రమంలో కొంతమంది అక్కడ ఊరిగిన క్రమంలో ఈ రంగూరు జిల్లా రంగూరు జిల్లా క్ర క్రమంలోన ఈ యొక్క పోలీసు నుంచి రంగులు పడ్డాయి అయినప్పటికీ లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళు ముందుగా పంపిస్తున్నారు తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి ఈ క్రమంలోన ఒక వ్యక్తి వచ్చేసి ఏం తొందరగా పంపిస్తున్నావు నువ్వు ఏం చేశామని చెప్పేసి ఒక వ్యక్తి మా పిఎస్ఏ గారిని కాలు కొడుకోవడం జరిగింది అయినప్పటికీ మా వాళ్ళు కొద్ది గోపు బట్టి ముందుకు పంపిస్తున్నారు ఈ క్రమంలో ఈ విషయం తెలిసి సి ఎక్కడ గ్రామంలో ఉన్న సిఏ పులయ గారు ఆవిడకి వెళ్ళినారు అయితే పోలీసుని దులుసుకోబడించినందున అతని అధిగు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు ఇందులో ఆ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది వచ్చి లేడీస్ వచ్చి అడ్డబడినారు ఆయన మా వాళ్ళు కొద్దిగా ఓద ఉదార్చుకొని ఆ తర్వాత వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది ఈ క్రమంలో చాలామంది కొంతమంది యొక్క పోలీసులు ఏం చేయడం ఉద్దేశంతో మా వాళ్ళని తిట్టినట్టు కొట్టినట్టు ప్రచారం చేస్తున్నారు కరెక్ట్ కాదు అది ఈ విషయంలో ఖచ్చితంగా విచారించి పూర్తిగా విచారించి వేరే తప్పు ఉంటుందో ఖచ్చితంగా యాప్స్ తీసుకుంటాం దయచేసి అనవసరంగా పుకారులను దీన్ని వ్యాప్తి చెందకుండా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటున్న అందరికీ మీడియా వ్యవసాయం కూడా